నీ బిడ్డ ఈరోజు త్రాగుబోతు కావచ్చు, తల్లి నీ కూతురు ఈరోజు నీ మాట వినకపోవచ్చు, నీకు ఇష్టం లేని అయిష్టమైన కార్యాలు ఎన్నో వాళ్ళు చేస్తూ ఉండొచ్చు, నీకు బాధ కలిగించేలాగా సమాజంలో నీకు చెడ్డ పేరు తెచ్చే విధంగా వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. కానీ నీవు దేవుని పాదాలు పట్టుకొని ఆయనను వేడుకున్నప్పుడు నేను చెప్పనా, ఇదిగో నా దేవుడు వారిని దర్శించినప్పుడు, వారిని తాకినప్పుడు అభిషేకము పొందిన వారై నువ్వు ఊహించిన దానికంటే గొప్ప సేవ వాళ్ళు చేస్తారు. యవనస్తుడా, యవనస్తురాలా, ఆలోచించు. క్రీస్తు రాకడా ఎంతో దూరంలో లేదు, నువ్వు చూస్తూనే ఉన్నావు. పిక్నిక్ అని ఏదో నేచర్ని ఎంజాయ్ చేయటానికని వెళ్ళారు కొంతమంది. జమ్మూ అండ్ కాశ్మీర్లో స్విట్జర్లాండ్ దేశంలాగా ఉంటుంది, అక్కడ పచ్చగా వాతావరణం అంతా బాగుంటుంది అని చెప్పి కుటుంబాలతో కలిసి హాయిగా వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చారా? లేదు. శవాలైపోయి శవాలైపోయి ఎటు దిక్కు తోచని స్థితిలో అక్కడున్న ఆడవాళ్ళు ఆర్మీ వాళ్ళు వస్తేనే, ఇండియన్ ఆర్మీ వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళ ముందు గజగజ వణుకుతున్నారు, గజగజ వణుకుతున్నారు, భయపడుతున్నారు, మమ్మల్ని ఏం చేయొద్దు ఏం చేయొద్దు అంటున్నారు. ఎందుకనో తెలుసా? అంత దారుణంగా అక్కడ పురుషులను చంపి కాల్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. యవనస్తుడా, ఆ దృశ్యాలు చూస్తున్నప్పుడు నీకు భారం కలగట్లేదా? నీకు దేవుని పట్ల భారము, దేవుని సేవ పట్ల ఆశ కలగట్లేదా? ఎంతకాలం ఇంకా డబ్బు కోసం పరిగెడతా ఉంటావు యవన స్త్రీ, యవనస్తుడా? డబ్బులు ఎంతకాలం ఉంటుంది నీతో? ఎంత వటుకు నువ్వు బ్రతుకుండగలుగుతావు డబ్బుతో? వ్యర్థం, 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 సమస్తము వ్యర్థమే అని సొలొమోను భక్తుడు పలికాడు. నాకు తెలిసిన ఒక ఆఫీసర్ ఉన్నాడండి, యవనస్తుడే, ఒక 30+ ఏజ్ ఉంటుంది. తాను 120 ఏళ్ళు బ్రతకాలి అని, 120 ఏళ్ళు బ్రతకాలి అని పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కటి ఒక షెడ్యూల్ పెట్టుకున్నాడు. పొద్దున లేవగానే పాలు తాగాలి. అది కూడా ఏ పాలు? ఇప్పుడు మనమంటే కల్తీ పాలు తాగుతున్నాం, కానీ అతడు మంచి పాలు నేను తాగాలి అని తనకంటూ ఒక డైరీ పెట్టుకున్నాడు. ధనవంతుడు, డబ్బు ఉంది, మంచి నీళ్లు, ఎక్కడ? హిమాలయాల్లో కొండల్లో పారే నీళ్లు, ఆ నీళ్లు తాగితే ఎక్కువ కాలం బ్రతుకుంటారని అక్కడి నుంచి నీళ్లు తెప్పించుకొని ప్రతిరోజు ఆ నీళ్లు తాగేవాడు.
ఫుడ్ కూడా టైం టు టైం తీసుకునేవాడు. అట్లాగే పీల్చుకునే ఆక్సిజన్ కూడా ఎప్పటికప్పుడు తన కారులో ఉంటుంది, తన బస్సులో ఉంటుంది, ఇంట్లో కూడా ఎప్పటికప్పుడు ఆక్సిజన్ ప్యూరిఫైయర్ ఉంటుంది. అంత పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఎంతో కష్టపడి ఎంతో లక్షలు లక్షలు పెట్టి ఏర్పాటు చేసుకున్నాడు, ఇంట్లో, కారులో, బస్సులో. చివరికి 120 ఏళ్ళు బ్రతుకుదామనుకున్నాడు కదండి. ఓ రోజు పొద్దున్నే లేచి వాకింగ్ అని బయటకు వెళ్ళాడు. తన రోజువారీ వాకింగ్ ఎంత దూరం చేస్తాడు అంటే ఇంచుమించుగా ఒక 5 కిలోమీటర్లు వాకింగ్ చేస్తాడు. ఆ రోజు వాకింగ్ చేస్తూ ఉన్నాడు, పరిగెత్తా ఉన్నాడు, పరిగెత్తా ఉన్నాడు. తనతో తెచ్చుకున్న వాటర్ బాటిల్ స్లిప్ అయి కింద పడిపోయింది. అందులో ఉన్న వాటర్ మొత్తం పోయినాయి. ఎక్కడ వాటర్ అండి? హిమాలయాల నుంచి తెచ్చుకున్నాడు. ఆ వాటర్ తాగితే ఎక్కువ కాలం బ్రతుకుంటాడని. 5 కిలోమీటర్లు పోయాడు. అక్కడ పొరపాటున ఆ వాటర్ బాటిల్ పడిపోయి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయింది. ఇంక మళ్ళీ ఇంటికి రావాలి కదా, బాగా దాహం వేస్తూ ఉంది. వస్తూ ఉంటే ఓ కుళాయి కనిపించింది, ఓ ట్యాపు. అక్కడ కొంతమంది నీళ్లు పట్టుకొని ఆ నీళ్లు ఇళ్ళకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు దాహం వేస్తే ఆ నీళ్ళే తాగుతూ ఉన్నారు. దాన్ని చూశాడు అతను. చూసి, ఛీ, ఇవన్నీ కల్తీ నీళ్లు, వీటిల్లో పోషకాలు ఉండవు, ఏముండవు, అంతా డేంజర్ నీళ్ళు, తాగకూడదు అని కొంచెం ముందుకు పోయాడు. ఓ 2 కిలోమీటర్లు పోయిన తర్వాత కొంచెం అలిసిపోయి ఓ పక్కన కూర్చుంటే మీ బోటి పెద్ద ఆయన ఒక ఆయన వచ్చి, అయ్యా ఏదో అలసిపోయినట్టున్నావు, బాగా నీరసంగా ఉన్నావు, నీళ్లు కావాలా అని ఆయన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ఇస్తే, చిచి నాకు ఈ నీళ్ళు వద్దు, నేను తాగే నీళ్ళు స్థాయి వేరు, నేను తాగే నీళ్లు హిమాలయాల నుంచి వస్తాయి, ఛీ ఈ కల్తీ వాటర్ నాకు వద్దు, తీసే అని చెప్తే ఆ పెద్ద ఆయన ఆయన దారిని ఆయన పోయాడు. మళ్ళీ కొంచెం ఓపిక తెచ్చుకొని మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు ఇంటి దాకా పరిగెత్తాడండి. ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి అక్కడ పడిపోయి గుండాగి చనిపోయాడు. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి, ఆ ముందే ఆ కుళాయి దగ్గర దాగుంటే బతికేవాడు కదా. తన జీవితాన్ని కాపాడుకోవాలి, నేను 120 ఏళ్ళు బ్రతకాలి, క్షేమంగా ఉండాలి, డబ్బును బాగా సంపాదించాను, బాగా బ్రతకాలి అనుకున్నాడు. బ్రతికాడా? చివరికి తన ఇంటి వాకిటి ముందే పడి చనిపోయాడు. ఈరోజు యవనస్తుల పరిస్థితి అంటే ఉంటుందండి.
నేను మంచిగా బ్రతకాలి, బాగా డబ్బులు సంపాదించాలి, నాకు దేనికి లోటు ఉండకూడదు, నాకు కారు ఉండాలి, బంగ్లా ఉండాలి, నేను అన్ని ఆస్తులు సంపాదించాలి అనుకుంటాడు. చివరికి ఏమీ లేనివాడుగా ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు మానవుడు. కొంతమంది యవనస్తులు ఉంటారు, అన్న నేను సేవకు వస్తాను, కానీ నాకంటూ కొంచెం ఫేమ్ కావాలి, నాకంటూ సమాజంలో మంచి పేరు రావాలి, నేనంటూ కొంత డబ్బులు సంపాదించాలి. దేవుడేమో పిలుస్తూ ఉంటాడు, సమయం లేదు నాయనా, కుమారుడా నీవు నా సేవకు రావాలి, నేను నిన్ను వాడుకోబోతున్నా, నీ ద్వారా అనేక మందికి రక్షణ ఉంది అని దేవుడు పిలుస్తూ ఉంటే, ప్రభువా టైం ఉందిలే, అప్పుడేనా అప్పుడేనా అని సమయాన్ని వృధా చేసుకొని వృధా చేసుకొని చేసుకొని చివరికి దేవుని సేవ చేయకుండానే తన జీవితాన్ని ముగించుకుంటాడు. ఈ రోజున నీకు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? దేవుడు నిన్ను తన సేవ కోసం పిలిస్తే, దేవుడు నిన్ను వాడుకుంటా అని మాట ఇస్తే, ఆయన ముందరకు వచ్చి ఆయన చెప్పిన మాట ఆలకించు. దైవజనుడైన శాలేమన్న ఆశ ఏంటి అంటే, ఎల్లకాలం మీరు ఈడే కూర్చొని ఆయన చెప్పే ప్రసంగాన్ని వినాలి అనే ఆశ కాదు ఆయనకి. మీరు పెద్దవాళ్ళు అవ్వాలి, మీరు ఎదిగి 10 ప్రాంతాలకు వెళ్ళి సేవ చేయాలి అనేది దైవజనుడి కాంక్ష. దేవుడు తన ఆశను నెరవేర్చునుగాక, సేవకుని ఆశను తీర్చునుగాక.